అందరికీ నమస్కారం అండి. శుభవార్త, అందరూ కూడా ఇలా చేయాలి. ఎందుకంటే ఆధార్ కార్డు ఉన్నవారికి ఇక నుంచి ఆ ఆధార్ కార్డుతో పని లేదనమాట. కేంద్రం కొత్త వ్యవస్థ తీసుకొచ్చింది. మనకు పాత ఆధార్ కార్డులు ఏమవుతాయి, దాంతోపాటు ఎలాంటి కొత్త వ్యవస్థ తీసుకొచ్చింది ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. గుడ్ న్యూస్ చెప్పారు, చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మోటార్ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కూడా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకుందామండి. గుడ్ న్యూస్ అండి. ఏదైతే మనకు ఆధార్ కార్డు ఉందో ఇప్పుడు ఈ రాష్ట్రం అదేవిధంగా దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు చాలా ఇంపార్టెంట్, ప్రామాణికం. కాబట్టి ఆధార్ కార్డు పేరు వింటే చాలామంది అడలెత్తిపోతుంటారు. ఎందుకంటే ఒకప్పుడు ఆ నెంబర్ కోసం మాత్రమే అప్పటి యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మరో అడుగు ముందుకేశారు. అన్నిటికీ లింక్ చేసి ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఆ లబ్ధిదారులకు సంబంధించి తగ్గించే పనిలో పడ్డాయన్నమాట. ఏ పథకమైనా ఆధార్ కార్డుతో లింక్ అయితే చేస్తున్నారు కాబట్టి ఇక ఈ విధంగా ఇప్పటివరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అండ్ ఈ ప్రభుత్వాలు అదేవిధంగా బ్యాంకులు ఇలా ఏ చిన్న పని కావాలన్నా కూడా ఆధార్ ఖచ్చితంగా ఉండాల్సిందని తేల్చి చెప్తున్నారు. కాబట్టి ఆధార్ లేనిదే ఏ ఒక్క పని కూడా జరగడం లేదు. దీంతో చీటికి మాటికి ఆధార్ కార్డు పట్టుకొని జిరాక్స్ సెంటర్లకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఇప్పటికే ఆధార్పై అపోహలు లేకపోలేదు. దీనికి తోడు పౌరుల డేటా మరొకరికి కీలకమైన అంశం. దీనికి ఇప్పటికే సుప్రీంకోర్టు అనేక పిటిషన్లు కూడా వేశారు. పౌరుల డేటా భద్రత లక్ష్యంగా కొత్త ఆధార్ యాప్ను రెడీ అయితే చేసిందనమాట. ఒక ఈడ గుర్తుంచుకోవాల్సింది, ఆధార్ సంబంధించి కొత్త ఆధార్ యాప్ అయితే రెడీ చేశారనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం దీనివల్ల ఫేస్ ఐడి ఏదైతే మనకు QR code ఉంటుందో అలాగే స్కాన్ చేస్తే తమ అవసరాలకు సంబంధించి వాటిని ఉపయోగించుకోవచ్చు అనమాట. సింపుల్గా చెప్పాలంటే డిజిటల్ ధృవీకరణ వీలు కల్పిస్తుంది అనమాట. ఫిజికల్గా ఆధార్ కార్డును తమ వెంట తీసుకురావాల్సినటువంటి అవసరమే లేదు. ఎక్కడైనా పడిపోతుందనే భయం అసలు ఉండదు అనమాట. ఇక వినియోగదారులు ఏ రకంగా అంటే ఆధార్ కార్డు ఒరిజినల్ జిరాక్స్ కాపీలను తమ వెంట తీసుకోవాల్సిన అవసరం లేకుండా డిజిటల్ ధృవీకరించడానికి వీలుగా కల్పిస్తుంది. ఈ విషయాన్ని కేంద్ర సమాచార సాంకేతిక శాఖ మంత్రిత్వ శాఖ వైష్ణవ్ ఎక్స్లో వేదిక అయితే వెల్లడించడం జరిగిందనమాట. దీనివల్ల ఫేస్ ఐడి నిర్ధారణ వినియోగదారుల డేటాను సురక్షితంగా పంచుకునే సామర్థ్యం ఉంటుంది. ఈ యాప్ సొంతం ప్రస్తుతం బీటా వర్షన్ దశలో ఉంది. మంత్రి మాట అంతే ఒక అయితే కనుక అందరికీ అందుబాటులో రానుంది. ఆధార్ ధృవీకరణ దుర్వినియోగం నుండి రక్షించబడుతుంది అనమాట. మనం తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు, మన ఫోన్లో ఆధార్ ఉంటుంది. దాని మీద స్కాన్ చేస్తే వారి వివరాలు అవతల వాళ్ళకి కనపడతాయి. కాబట్టి ఈజీగా ప్రదేశాలు, పార్కులు కావచ్చు, ఎక్కడైనా ఆధార్ కార్డు అవసరం పడతాయో అక్కడికి మనం క్యారీ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో దీన్ని బట్టి కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక జిరాక్స్ సెంటర్లకు ఇవన్నిటికి సంబంధించిన ఆధార్ కార్డు ప్రతి దానికి కూడా తీసుకురావాల్సిన పరిస్థితి. ఏదైనా ఆధార్ కార్డు పోతుందని భయపడుతున్నాం కదా, ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రం మరింత సులభతరం చేసేందుకు గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి న్యూ ఆధార్ యాప్ని అయితే అందుబాటులో తీసుకొచ్చిందనమాట. త్వరలోనే బీటా వర్షన్ ఉంది. టెస్టింగ్ వర్షన్ ఓకే అయినట్లయితే అందరికీ కూడా ఇది మన స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది, అందులో ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. ఆ వివరాలు ఏంటనేది వచ్చిన వెంటనే తెలియజేస్తానండి.